Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో మునగాకు తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం. మునగాకు చాలా హెల్దీ అండ్ అలాగే దీనిలో A, C and E vitamins కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే ఇది very rich in antioxidant properties. And ఈ మునగాకు ఇంకా హార్ట్ ఇష్యూస్ ఇలాంటివి కూడా క్యూర్ చేస్తుంది. అండ్ ఇందులో కూడా ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది compare to other leafy vegetables. And ఇక్కడ అదర్ లీఫీ వెజిటేబుల్స్తో పోలిస్తే మునగాకులో వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ ఉండడం వల్ల మనం ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసి మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఆకుని బాగా బాయిల్ చేసుకోవాలి. మినిమం 15 to 20 minutes పైన పడుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆకు బాగా మెత్తపడేలాగా ఉడికించుకున్నాక బాగా చల్లారాక ఆ వాటర్ని అంతా వడపోయాలి. ఇంకా ఇప్పుడు మనకు తిరువాతలోకి కావాల్సిన ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పునైతే తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకుని ఇంకా కందిపప్పును కూడా బాగా ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈలోపు మనం వాటర్ని బాగా వడపోసేసి ఆకుని తీసుకున్నాం కదా, దాన్ని పోపుకు కావాల్సిన పోపునైతే రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని బాగా వేడెక్కాక పోపు దినుసులన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కందిపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి ఇలా అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని పోపు బాగా వేగాక ఇంక ఇప్పుడు ఉడికించుకున్న కందిపప్పును కూడా అందులో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు కందిపప్పు కూడా ఆయిల్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అండ్ టర్మరిక్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇది టేస్ట్ అంతా చేంజ్ అయ్యాక బాగా బాగా వేగాక ఇప్పుడు మనము మునగాకును కూడా ఇందులో కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు మొత్తం అన్నీ ఆకుకు పట్టేలాగా కందిపప్పు, తిరువాత దినుసులు అన్నీ ఆకుకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు లాస్ట్లో కొన్ని కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. అండ్ ఇది నేను చెప్పా కదా ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో కూడా తిరువాత పొడి. ఈ పొడిని ఎలా తయారు చాలా వేపుళ్ళకి, తాలింపులకి ఇన్స్టెంట్గా వాడే పొడి. ఇవి పొడిని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. Please do watch, share, subscribe my channel. Thank you.